నమస్తే అండి, నా పేరు మాధవి. మాది కాలువపల్లి గ్రామం, మ్, పలమనేరు మండలం, చిత్తూరు జిల్లా. మేము ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ద్వారా ఆ, తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలకు దరఖాస్తు చేసినాము. డ్రిప్ పరికరాలన్నీ అందినాయి. డ్రిప్ పరికరాల ద్వారా వ్యవసాయం చేస్తున్నాము, కూరగాయలు పండిస్తున్నాము. మాకు మూడు ఎకరాల పొలం ఉంది, ఆ, ఒక బోర్ ఉంది. డ్రి- డ్రిప్ ద్వారా మేము బీర బీర తోట వేసినాము. దీని డ్రిప్ ప- పరికరాలు ఉపయోగించడం వల్ల మాకు కలుపు ఖర్చు, ఆ, ఇది కూలీ ఖర్చు తగ్గింది. ఏ- తక్- తక్కువ నీటితో ఎక్కువ పొలం వ్యవసాయం చేస్తున్నాం. మేము ఎరువులంతా ఆ, డ్రిప్ ద్వారా పంపిస్తాము. Urea thirteen zero forty five three triple nineteen అంతాను డ్రిప్ ద్వారా ఆ, పంపిస్తాము. దాని ద్వారా తు- తక్కువ ఎరువు, ఎక్కువ దిగుబడి కొనసాగిస్తున్నాం. డ్రిప్ ద్వారా ఎ- ఎరువులు పంపించడం వలన కాయ నాణ్యత, కాయ దిగుబడి బాగుంది. దీని ద్వారా మార్కెట్లో మ- నా మామూలు పంటల కంటే ఈ డ్రిప్ పంటల మీద ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు. మేము ఒక ఎకరా పొలంలో ఆ, బీర వేసాము. దీనికి ఖర్చులన్నీ నలభై నుంచి నలభై ఐదు దాకా పెట్టాము. ఆ, ఖర్చులన్నీ పోగా ఒక అరవై వేలు దాకా మాకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా తొంభై శాతం సబ్సిడీతో మా డ్రిప్ పరికరాలు అందజేసినందుకు అధికారులకు, ప్రభుత్వానికి ధన్యవాదాలు.